హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం karthikapuranamలో ఇరవై ఐదవ అధ్యాయంలో ఉన్నాం. దుర్వాసుడు అంబీరసుని శపించుట. అంబీరస, పూర్వజన్మలో కించిత్ పాప విశేషం వలన నీకీ అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెట్లు అనుకూలించునో అటులనే చేయుము. ఇక మాకు సెలవిప్పించుము అని పండితులు పలికిరి. అంత అంబీరసుడు, ఓ పండితోత్తములారా, నా అభిప్రాయమును ఆలకించి వెడలుము. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరిచినట్లు కాదు, ద్వాదశిని విడువ విడిచినట్లు కాదు. అప్పుడు దుర్వాసుడు నన్నెలా నిందించును? నిందింపడు. నా తొల్లి పుణ్యఫలము నశింపదుగాన జలపానమోనరించి ఊరుకుందును అని వారి ఎదుటే జలపానమును నొసంగెను. అంబీరసుడు జలమును తాగిన వెంటనే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకొని అక్కడకు వచ్చెను. వచ్చి వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుతూ, ఓరి మందదా, నన్ను భోజనానికి రమ్మని నేను రాక మునుపే నీవెలా భుజింతివి? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంత ధర్మపరిత్యాగివి! అతిథికి అన్నం పెడతానని ఆశ చూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షకుడగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మకద్రోహివగును. హరిభక్తుడు ఎట్లా కాగలవు? శ్రీహరి బ్రాహ్మణుని అవమానించుట సహింపడు. మమ్ము అవమానించిన ఎడల శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడవని అతి గర్వము కలవాడవై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనానికి ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానమోనరించితివి. అంబీరస, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశము కళంకం కాలేదా అని కోపంతో నోటికొచ్చినట్లు తిట్టెను. అంబీరసుడు ముని కోపానికి గజగజా వణికిపోతూ ముకుళిత హస్తాలతో, మహానుభావ, నేను ధర్మహీనుడను. నా యజ్ఞముచే నేను కార్యము చేసితిని. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరందులోనూ తపోధులు, దయాదాక్షిణ్యాలు గలవారు కాన నన్ను కాపాడుడని అతని పాదాలపై పడెను. దయాశూన్యుడైనటువంటి దుర్వాసుడు అంబీరసుడు తలను తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపమివ్వకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహ సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడువను బ్రాహ్మడుగాను, ఏడవ జన్మలో మూఢువైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనం లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థుడుగాను, పదవ జన్మలో పాప బుద్ధిగల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదవుగాక అని వెనుక ముందు ఆలోచింపక శపించెను. ఇంకనూ కోపం తగ్గనందున మరలా శపించుటకు ఉద్రిక్తులౌచుండగా శ్రీమహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా పోకూడదని, తన భక్తుడికి ఎటువంటి ఆపద రాకూడదని చెప్పి శ్రీమహావిష్ణువు అంబీరసుడి హృదయంలో ప్రవేశించి మునివర్య, అటులనే అనుభవింతును అని ప్రాధేయపడెను. కాని దుర్వాసుడు ఇంకనూ కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శన చక్రము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు గక్కుతూ దుర్వాసునిపై పడబోయెను. అంతా దుర్వాసుడు ఆ చక్రము తనను మసిచేయునని తలంచి ప్రాణముపై ఆశ కలిగి అచ్చటి నుంచి బ్రతుకు జీవుడా అని పరుగు తీసెను. మహా తేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకములో ఉన్న మహామునులను, దేవలోకమునకేగి దేవేంద్రులను, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడను, కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించెనో వారు సైతం చక్రాయుధాన్ని బారి నుండి దుర్వాసును కాపాడలేకపోయిరి. తర్వాత ఏం జరిగిందో ఇరవై ఆరవ అధ్యాయంలో తెలుసుకుందాం. ఇరవై ఐదవ రోజు పారాయణం సమాప్తం. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ కూడా చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి.